Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదో వచనం ఈ విధంగా ఉన్నది. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యం చేయువాడు కాడు, గాని ఎవడునూ నశించవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ చాలా కాలం నుండి యేసు ప్రభు త్వరగా వస్తూ ఉన్నారు, వచ్చేస్తున్నారు వచ్చేస్తున్నారు అన్న మాటను మనం వింటూనే ఉన్నాం. అయితే ప్రభు ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు? ప్రభు తన వాగ్దానం గురించి అసలు ఆలస్యం చేసేవారు కారు. కానీ ఆయనకు ఉద్దేశం ఏంటి అంటే ఎవ్వరూ కూడా నశించిపోకూడదు, అందరూ మారు మనసు పొందాలని కోరికతో ఆయన దీర్ఘశాంతము చూపిస్తూ ఉన్నారు. ఎస్, తండ్రి అయిన దేవుడు ఎంత దీర్ఘశాంతము గలవాడు. ఎందుకు అంటే ఎవ్వరు నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మనం ఒక్కొక్కసారి చెప్పి చెప్పి విసుగెత్తిపోయి పద పని లైఫ్ వాళ్ళది అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఏ ఒక్కరు నశించిపోకూడదు. మనుషులందరూ కూడా ఆయన చేత సృష్టించబడిన వారు, ఆయన ప్రజలు, ఆయన మనము, ఆయన క్రియేషన్, ఆయన మన రాజు, ఆయన మన ప్రభువు. సో ఆయన మన తండ్రి, మన యొక్క క్షేమమును గురించి ఆలోచించే దేవుడు. కాబట్టి ఆయన ఎందుకు ఆలస్యం చేస్తూ ఉన్నారు అని మనం చూస్తే అందరూ మారు మనసు పొందాలని. అందుగురించే మన ఎడల మనం ఎన్ని తప్పులు చేస్తూ ఉన్నా మన ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. ఎందుకంత దీర్ఘశాంతం? ఎవ్వరు నశించిపోకూడదు. మనం నశించిపోక ఏం చేయాలి? అందరూ మారు మనసు పొందాలి. సో ప్రతి ఒక్కరి యొక్క మారు మనసు పొందు అంటే కొంతమంది త్వరగా మార్పు చెందుతారు, కొంతమంది చాలా సంవత్సరాలు పడుతుంది. వారికున్న కఠినమైన మనసు మాంసపు గుండెగా తయారవడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. కొంతమంది ఆయనను ద్వేషించేవారు ఉన్నారు, ఆయనను ఆయన మీద అన్యాయంగా మాట్లాడేవారు ఉన్నారు. సో అలాంటి ప్రజలందరి కొరకు ఎవరు ఇంకా మారు మనసు పొందక వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఉన్నారో అలాంటి వారందరి యొక్క రక్షణ కొరకు, మారు మనసు కొరకు ఆయన దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నారు అని దేవుని వాక్యము స్పష్టంగా మనకు కనబడుతూ ఉంది.
సో ఈ రోజున ప్రభువంత దీర్ఘశాంతం వహించి ఇంకా రాకుండా ఆయన ఎదురు చూస్తూ ఉన్నారు. కొందరి యొక్క రక్షణ కొరకు, కొందరి యొక్క మారు మనసు కొరకు, కొందరి యొక్క విశ్వాసములో బలపడుట కొరకు, కొందరు ఆధ్యాత్మికంగా ఎదుగుట కొరకు. కొంతమంది వెలుగుతారు, వెంటనే చల్లారిపోతూ ఉంటారు. సో ఎలాంటి జీవితాలలో నిత్యమైన వెలుగు ఉండుట కొరకే ఏ తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి ఇంకా పంపకుండా ఆపుతూ ఉన్నారు. కారణం, అందరూ మారు మనసు పొందాలని, వారి కొరకు మారు మనసు పొందాలి అని కోరుకుంటుంది. మనం కొంతమందికి వెళ్ళి చెప్పగలం, కొంతమందికి చెప్పలేం. అయితే వారి కొరకు మనం ప్రార్థించుట దేవుని యొక్క కార్యాలు, ప్రార్థించడం మన పని, దేవుని కార్యాలు దేవుడు చూసుకుంటూ ఉంటాడు. ఆ పని మనం చేసిన ప్రార్థనకు వారిలో మార్పు తీసుకొచ్చేవాడు ఆయనే. మనమే పాటి వారు, మనమేం చేయగలం? మన వల్ల కాదు. కానీ ప్రభువుకు సమస్తము సాధ్యమే. ఆయన అంత దీర్ఘశాంతం చూపిస్తున్న దేవుడు వారి జీవితాలు మార్చగలడు. ఆమేన్. సో అటువా ఇంకా రక్షింపబడకుండా అలాంటి వారు ఎవరైతే ఉంటున్నారో వారందరి యొక్క రక్షణ కొరకు ప్రభు దీర్ఘశాంతం వహించి వారి మారు మనసు కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకవేళ ఆయన వాగ్దానం చేసిన వాగ్దానాన్ని ఇవ్వడానికి ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే కొంతమంది అనుకున్నట్లుగా ఆయన ఆలస్యం చేయట్లేదు, కానీ అందరూ మారు మనసు పొందాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ప్రార్థిద్దామా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినాన ఎంతోమంది బిడ్డలు ప్రభువా వారు రక్షించబడి ఉన్నారు, అందుని బట్టి నీకు స్తోత్రాలు. ఇంకా చాలామంది బిడ్డలు ప్రభువా రక్షణ లేకుండా, మారు మనసు పొందకుండా, యేసు రక్షకుడని వారు నోటుతో ఒప్పుకోకుండా వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ, మాట్లాడుతూ, పనిచేస్తూ ఉన్నారు. దేవా, అట్టి వారి యొక్క రక్షణ కొరకు మీరెంతో దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నారు. అయ్యా, మా వంతుగా మేము వారి నిమిత్తమై ప్రార్థించి నాయనా వారి పాపముల నుండి, శాపము నుండి తండ్రి నాయనా వారికి విడుదల కలుగునట్లుగా వారి కొరకు మీ సన్నిధిలో ప్రార్థించే భారాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తుతి చెల్లిస్తూ నాయన ఇదే నాన్న ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటున్నారో వారి జీవితాల్లో నీ కృపా కార్యాలు జరిగించి మీరు మహిమ తెచ్చుకోండి. తమ వారిని పోగొట్టుకుని దుఃఖములో వేదనలో నలిగిపోతున్న బిడ్డలకు మీ కృప మెండుగా అనుగ్రహించుమని నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడుగా ఉంది. మరి ఆయన మనం రక్షణ పొందినప్పుడు ఆయన మన కొరకు దీర్ఘశాంతం చూపిస్తే మనం రక్షించబడ్డాం. మరి ఇంకా రక్షింపబడని వారు, మారు మనసు పొందని వారు ఎంతోమంది ఉన్నారు. వారి కొరకు మనం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నప్పుడు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.